తెలంగాణ విషయానికి వస్తే సరే, సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మెరుగైన పనితీరు కనబరుస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది భారతదేశంలో ఇతర ప్రాంతాల కంటే కాస్త భిన్నంగా ఉంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, BRS ఎన్నికల అంశాలు ఏ విధంగా చూడొచ్చు?
అని మీరు అన్నమాట నిజం. సాధారణంగా కాంగ్రెస్ బీజేపీ మీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోరాటాన్ని కనుక చూస్తే ఒక 200 సీట్లు దేశంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్న చోట కంపారిటివ్లీ బీజేపీకి అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది దేశం మొత్తం మీద. తర్వాత మీకు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని కాంగ్రెస్ ఓడించిన చోట కూడా లోక్సభ ఎన్నికలకు వచ్చేవరకు మళ్ళీ బీజేపీ గెలుస్తుంది. 2018లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలిచింది. కానీ లోక్సభ ఎన్నికల్లో 65 సీట్లలో 60కి పైగా బీజేపీ గెలుచుకుంది. అలాగే కర్ణాటకలో బీజేపీని అధికారంలోకి రాకుండా కాంగ్రెస్ చేయగలిగింది 2018లో. కానీ 2019లో 28లో దాదాపు అన్ని సీట్లు 25 సీట్లు అనుకుంటున్నా గుర్తున్నంత వరకు 25 to 28 BJP గెలుచుకుంది.
అవును
ఇలా దేశంలో అనేక చోట్ల కాంగ్రెస్ పార్టీ ఒకవేళ రాష్ట్ర స్థాయిలో బీజేపీని ఆపగలిగిన లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీకి అప్పర్ హ్యాండ్ వస్తుంది. సో తెలంగాణకు వచ్చే వరకు ఇది డిఫరెంట్గా ఉండవచ్చు అనేటువంటి అంచనా అవుతుంది.
అవును
దీనికి కారణం ఏంటి అంటే ఈవెన్ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా BRS ఇక్కడ భారీ విజయాన్ని సాధించింది, 88 సీట్లు.
అవును
కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీకి 4 సీట్లు, కాంగ్రెస్కు 3 సీట్లు.
మరి 9.
వాస్తవంగా కాంగ్రెస్ కనుక ధైర్యంగా కొట్లాడుంటే 5 దాకా వచ్చేది. సో వాళ్ళు చేజేతులా కొన్ని సీట్లు వదులుకున్నారు, వాళ్ళకి విశ్వాసం లేక. అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్న తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు వస్తాయని అని కాంగ్రెస్ నేతలు నమ్మలే. ఇవాళ అసెంబ్లీ ఎన్నికల కొట్లాడినట్టు కనుక ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల కనుక కొట్లాడినట్టు 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కొట్లాడి ఉంటే నా అంచనా జహీరాబాద్ ఇలా ఇంకొక 2 సీట్లు వచ్చేవి, ఈజీగా వచ్చేవి.
అంటే చేవెళ్ళ, అదే సార్, చేవెళ్ళ జహీరాబాద్ స్వల్ప ఓట్లతో ఓడిపోయింది.
ఈ 2 సీట్లు కనుమూసుకొని వచ్చేవి, 5 వచ్చేవి, ఇంకా 6 7కు పైన ఆశ్చర్యపడాల్సిందే.
అవును, పెద్దపల్లి కూడా.
సో అందువల్ల అది కాంగ్రెస్ స్వయంకృత అపరాధం. అంటే 2019 ఎన్నికల్లోనే కాంగ్రెస్ అడ్వాంటేజ్ తెలంగాణలో కనిపించింది. అందువల్ల ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు గెలిచి ఉన్నారు. సో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో నాకు గుర్తున్నంత వరకు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను సెగ్మెంట్ వైజ్గా చూస్తే 9 సీట్లలో కాంగ్రెస్ ఆధిక్యత వచ్చినట్టు గుర్తు, 9 లోక్సభ సీట్లలో అసెంబ్లీ ఎన్నికల వరకు చూస్తే.
అవునండి, చూస్తే
ఆ తర్వాత ఇప్పటికీ ఆ రాజకీయ వాతావరణం డిసెంబర్ మీకు నవంబర్ 30కి ఇప్పటికీ భారీగా ఏం మారింది? నవంబర్ అసెంబ్లీ ఎన్నికల సమయానికి ఇప్పటికి ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత, అసంతృప్తి ఏమీ లేదు. ఉన్న హామీలు ఆల్రెడీ అమలు కావడం మొదలయ్యాయి.
అవును
రెండు హామీలు మొదలయ్యాయి. ఇప్పుడు తాజాగా మీకు గ్యాస్ సిలిండరు, అలాగే చౌక ఉచిత విద్యుత్తు 200 యూనిట్లు, ఈ రెండింటిని త్వరలో ప్రియాంక గాంధీని పిలిచి ఎన్నికల షెడ్యూల్ రాకముందే అమలు మొదలుపెట్టేలా చూస్తున్నారు. అందువల్ల పెద్ద తీవ్రమైన అసంతృప్తి వచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించిన ప్రజలే మళ్ళీ కాంగ్రెస్ను ఓడించాలి అనే వాతావరణం అయితే రాజకీయంగా లేదు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ సహజంగానే ఇక్కడ ఇంకొక డైమెన్షన్ కూడా ఉంది. బీజేపీ బలంగా ఉన్న చోట్ల BRS కూడా బలంగా ఉంది.
అవును
అందువల్ల బీజేపీ BRS కలిస్తేనేమో అరిథమెటిక్ అడ్వాంటేజ్ రావచ్చు, కానీ పొలిటికల్ కెమిస్ట్రీ వికటిస్తుంది.
ఎస్
ఎందుకంటే BRS కు వ్యతిరేకంగా బీజేపీ ఈ స్థాయికి ఎదిగి మళ్ళీ BRS తోనే పెట్టుకుంటే అది నష్టం జరుగుతుంది. కానీ పెట్టుకోకపోతే మరి ఏ మేరకు ముక్కోన పోటీ అవుతుంది. ఆ ట్రయాంగులర్ కాంటెస్ట్లో కాంగ్రెస్కు అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, మీకు ఉత్తర తెలంగాణ ఉంది, ఇక్కడ BRS బీజేపీ రెండు పార్టీలకు ఓట్లు వచ్చాయి. సో మీకు ఇప్పుడు కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉంది, మీరు ఆడ బీజేపీ ఓడిపోయింది కానీ గెలిచేది BRS.
అవును
సో అంటే బీజేపీ BRS మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పోటీ ఉన్న నియోజకవర్గాలు చాలా ఉంటాయి. సో ఆ పోటీ వల్ల కాంగ్రెస్కు అప్పర్ హ్యాండ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎస్
అలాగే స్థానిక సంస్థలు అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు వచ్చిన ఒక పెద్ద మార్పు ఏంటంటే క్షేత్రస్థాయిలో లోకల్ బాడీస్లో షిఫ్ట్ అయిపోతున్నారు. అంటే BRS నేతలు కాస్త కాంగ్రెస్కి షిఫ్ట్ అవుతున్నారు. ఇది మన అనేక చోట్ల మనకు కనబడుతుంది. జిల్లా పరిషత్తులు ఎగిరిపోతున్నాయి.
అవును
అందువల్ల ఈ ఫిరాయింపుల వల్ల ఏమవుతుందంటే క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ పటిష్టం కావటానికి ఉపయోగమవుతుంది.
ఎస్
సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి. అలాగే మీకు లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే తెలంగాణలో 12% ముస్లిం ఓటర్స్ పాపులేషన్, సారీ ఓటర్లు కూడా దాదాపు అదే రేంజ్లో ఉంటారు.
అవును
ఇందులో లోక్నీతి సిఎస్డిఎస్ వాళ్ళ పోస్ట్ పోల్ స్టడీ ప్రకారం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 1/3 కాంగ్రెస్కు, 1/3 బీఆర్ఎస్కు, 1/3 MIM కు వచ్చాయి. ఇటీవల జరిగినటువంటి ఒక సర్వే మీకు పీపుల్స్ పల్స్ సౌత్ పోస్ట్ వాళ్ళ సర్వే చేస్తే 52% కాంగ్రెస్ ముస్లిం ఓటు వచ్చింది ఈ సర్వేలో, 38% బీఆర్ఎస్కి వచ్చింది.
అవును
అంటే అసెంబ్లీ ఎన్నికల్లోనే BRS ముస్లిం మైనారిటీ ఓట్ను కాంగ్రెస్ కొంత దెబ్బతీయగలిగింది.
అవును
ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు ఇంకా ఎక్కువ దెబ్బతీస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు అది గమనించే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్కు 17 సీట్లు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. 80 సీట్లు ఉంటే 17 సీట్స్ కాంగ్రెస్కి ఆఫర్ చేసింది. సో ఎందుకు అంటే ఈ రాజకీయ వాతావరణంలో వచ్చిన మార్పు. అక్కడ కూడా మొరాదాబాద్, అయోధ్య ఈ ప్రాంతంలో మైనారిటీ ఓటర్ ఎస్పీ నుంచి కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యారు. కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికల్లోని జేడీఎస్ నుంచి మైనారిటీ ఓటు కాంగ్రెస్ షిఫ్ట్ అయింది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తెలంగాణలో మీరు అన్నట్టు ఇతర నియోజక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉన్న వాతావరణంతో పోలిస్తే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చూపేలా కనబడుతుంది.